హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ పులిహోర అంటే చాలా ఇష్టం కదా. గుడిలో పెట్టే పులిహోర అయినా ఇంట్లో చేసుకునే పులిహోర అయినా చాలా ఇష్టంగా తింటూ ఉంటాము. ఈరోజు వీడియోలో నేను మీతో simple and quick lemon rice ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పావు కప్పు పల్లీలను వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకోవద్దండి, పల్లీలంతా కూడా పైన మాడిపోయి లోపల అస్సలు వేగవు. ఇలా ఈ పల్లీలు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత పోపు దినుసులని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇంగువని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోండి. మీ టేస్ట్కు తగ్గట్టు పచ్చిమిరపకాయలని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా ఇవి వేగుతున్నప్పుడు ఇందులో కొద్దిగా పసుపుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కరివేపాకుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయలను తీసుకొని నిమ్మరసం తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక రెండు నిమ్మకాయల నుంచి నిమ్మరసం తీసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఉడికించుకున్న అన్నంని తీసుకోవాలి. మీరు రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ పులిహోరని చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్లో తగినంత ఉప్పు, అలాగే ముందుగా మనము సిద్ధం చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా ఈ అన్నంలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో, సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము పోపుని సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ పోపు మిశ్రమాన్ని కూడా రైస్లో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా రైస్కి కలిసేటట్టు ఇలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. చాలా తక్కువ సమయంలో ఈ రెసిపీ తయారు చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది.